శ్రీమాత్రే నమః. బలమైన శత్రువును ఓడించడం ఎలా? ఈ విషయాలు గుర్తుంచుకోండి. చాణక్యుడు ఆచరణాత్మక జీవితానికి, గృహస్థ జీవితానికి సంబంధించిన అనేక విషయాలను చెప్పాడు. చాణక్యుడి సూత్రాలను పూర్తిగా పాటిస్తే మనిషి జీవితంలోని ప్రతి సవాలును ఎదుర్కోగలడు. చాణక్యుడి మాటలను అర్థం చేసుకుంటే జీవితంలోని కష్టాలన్నీ తేలికగా పరిష్కారమవుతాయి. మానవ సమాజానికి సంబంధించిన ప్రతిదీ చాణక్య నీతిలో ప్రస్తావించబడింది. శత్రువులతో ఎలా ఉండాలో చాణక్యుడు చెప్పాడు. మీ శత్రువు ఎల్లప్పుడూ మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తాడు. తద్వారా మీరు కోపంగా ఉంటారు. ఎందుకంటే కోపంలో మనిషి శక్తి, అర్థం చేసుకునే సామర్థ్యం సగానికి సగం తగ్గిపోతుంది. ఇది మీ ప్రత్యర్థికి ప్రయోజనకరంగా మారుస్తుంది. శత్రువులచే రెచ్చగొడితే ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉండండి. సరైన సమయంలో మీ ప్రతిచర్యను ప్రారంభించండి. chanakya neeti ప్రకారం శత్రువులను ఎప్పుడూ ద్వేషించకూడదు. మీరు మీ శత్రువును ద్వేషిస్తే మీరు మీ ఆలోచన సామర్థ్యాన్ని కోల్పోతారు. దీనివలన అతని బలహీనతను మాత్రమే చూడగలరు, అతని బలాన్ని చూడలేరు. అటువంటి పరిస్థితిలో ఒక వ్యక్తి తన శత్రువును ఎల్లప్పుడూ స్నేహితుడిగా చూడాలి. అతని బలాన్ని కూడా పరిగణించాలి. తెలివైన వ్యక్తి తన ఆర్థిక పరిస్థితి గురించి ఇతరులతో చర్చించకూడదు. మీరు ఆర్థికంగా నష్టపోతుంటే ఆ విషయాన్ని మీ దగ్గరే ఉంచుకోండి. భయమే మనల్ని బలహీనపరుస్తుంది. పరిస్థితులు మనపై ఆధిపత్యం చెలాయిస్తాయి. భయపడే వ్యక్తి కంటే ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తి పరిస్థితిని అధిగమిస్తాడు. అతిగా భయపడేవారు ప్రమాదాల నుండి తమను తాము రక్షించుకోలేరు. పరిస్థితిని ఎదుర్కోవాలంటే మొదట భయంతో పోరాడాలి. భయం మీ దరికి వచ్చినప్పుడు యోధుడిలా దాడి చేసి చంపండి అని చాణక్యుడు చెప్పాడు. మీ చెడు సమయానికి వైఫల్యమే కారణమని మీరు అనుకుంటే కొన్ని ముఖ్యమైన విషయాలు గుర్తుంచుకోవాలి. చాలామంది చెడు సమయాలను గడపవలసి వచ్చినప్పుడు బాధ వారి హృదయాన్ని ఆక్రమిస్తుంది, వారిని నిరాశకు గురిచేస్తుంది. గతం లేదా భవిష్యత్తు గురించి ఆలోచించకుండా పరిస్థితిని ఎదుర్కోవడానికి తమ వంతు ప్రయత్నం చేయాలి. వర్తమానంలో జీవించాలి. సమయం అనుకూలంగా లేనప్పుడు ఓపిక పట్టి పరిస్థితిని అధిగమించేందుకు ప్రయత్నించాలి. మీ పరిస్థితికి మీ శత్రువులు కారణం కావచ్చు. మీ ప్రత్యర్థి ధైర్యాన్ని దెబ్బతీసేందుకు ప్రయత్నించినట్లయితే మీరు సులభంగా ఓడించవచ్చు. ఆత్మవిశ్వాసం మనిషికి కావలసిన బలాన్ని ఇస్తుంది. ఎలాంటి పరిస్థితిలోనైనా సంతోషంగా ఉండండి. మీరు ఆత్మవిశ్వాసంతో ఉంటే శత్రువును బలహీనపరుస్తుంది. మిమ్మల్ని సంతోషంగా చూడలేని వారికి మీ నిరంతర సంతోషమే గొప్ప శిక్ష.